ఇన్ఫినిక్స్ నోట్ థర్టీన్ ఈ మొబైల్ వచ్చేసి eight G B RAM, two fifty six G B. Mobile తీసుకోవడానికి అయితే మొన్న మామ చాలా అంటే చాలా దూరం నుంచి వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? అర్లీ మార్నింగ్ పొద్దున బయలుదేరాడంట. నైట్ వచ్చేసి ఇప్పుడు ఎనిమిది నలభై లేదా ఎనిమిది ముప్పై అవుతుంది టైం. ఈ టైంలో దిగాడు. ఎక్కడి నుంచి వచ్చాడో అతని మాటలోనే తెలుసుకుందాం. అలాగే మొబైల్ మంచి రేటుకి ఇచ్చామా లేదా? హాయ్ మామగారు, ఎలా, ఏం పేరు మీ పేరు?
నా పేరు రాము, నేను కడప నుంచి వచ్చాను.
ఓకే.
మొబైల్ అయితే చాలా బాగుంది.
ఓకే.
తక్కువ రేటుకే ఇచ్చారు. I'm very satisfied.
అదా పొద్దున ఎన్ని గంటలకు బయలుదేరినారు మీరు?
నేను పదకొండు పదహైదుకి బయలుదేరాను. మీ దగ్గరికి రీచ్ అయ్యేసరికి ఎనిమిదిన్నర అయింది. అది కొనాలనే వచ్చాను, కొంటున్నాను. I'm very good, very happy.
హ్యాపీనా? Service ఎలా ఉంది? మొబైల్స్ ఎలా ఉన్నాయి ఇక్కడ?
Very good, very nice.
Very nice.
Very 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 nice. నేను కడప నుంచి ఇక్కడికి వచ్చా అంటే నువ్వు అర్థం చేసుకో.
Thank you, thank you, thank you, thank you. అందరూ five star rating.
Five star rating, five to five.
Thank you అన్న, thank you అన్న. ఇంకా అలా అని చెప్పి ఇంకా ఏదైనా కూడా మీ ఫ్రెండ్స్, మీ సర్కిల్ ఏదైనా ఉంటే కూడా.
అందరికీ చెప్తా నేను.
Thank you. ఇంకా అలాగే మనల్ని చాలా మంది ఆదరిస్తున్నారు. ఇంకా ప్రైజెస్ విధంగా అయితే అన్ని విధాలుగా సాటిస్ఫైనా?
నేను వెరీ సాటిస్ఫై, వెరీ సాటిస్ఫై చెప్తాను కదా.
మొబైల్ కూడా కండిషన్ కూడా
మొబైల్ కూడా బాగుంది, నేను చూసినా. నువ్వు చెప్పినావంటే ఇంకా బాగుంటది.
అంతేనా? నమ్మకమేనా?
నీ మీద నమ్మకంతో నేను ఇంత దూరం వచ్చా అంటే నువ్వు అర్థం చేసుకో అంతే.
Thank you, thank you, thank you. అలాగే మీరు చాలా సంతోషంగా వచ్చారు, హ్యాపీగా వచ్చారు. అదే హ్యాపీనెస్ తో ఇంటికి పోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ
లక్షణంగా పోతా, లక్షణంగా నీ దగ్గర కొనడమే నాకు అది సాటిస్ఫై బా.
Thank you అన్న, thank you.